తోటపల్లి గూడూరు మండలం కొత్తకోడూరు వెంకటేశ్వర మత్స్యకారపాలెం రోడ్డు మార్గంలోని స్థానిక వైకాపా నేత, ఉప సర్పంచ్, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సమీప బంధువైనటువంటి కావలరెడ్డి రంగారెడ్డికి సంబంధించిన రొయ్యల సామాగ్రికి చెందిన రేకుల షెడ్డు ముందు భాగంలోని ట్రాక్టర్తో సహా గురువారం రాత్రి 8 గంటల సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు తగలబెట్టారు. దీంతో ఫర్నిచర్, రేటర్లు, దాదాపుగా 40 లక్షల విలువ కలిగిన సామాగ్రి పూర్తిగా కాలిపోయినట్లు బాధితుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అగ్నిమాపక సిబ్బంది కూడా రావడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న కృష్ణపట్నం సీఐ వెంకట్రెడ్డి, ఎస్ఐ జంపాని కుమార్ శుక్రవారం సంఘటనా ప్రాంతానికి చేరుకొని పరిశీలించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ, ఈ విషయమై అగ్నిమాపక సిబ్బందితో సమీక్షించి వాస్తవ విషయాలను తెలుసుకొని విచారణ జరిపిస్తామన్నారు. ఇది దుశ్చర్యగా గుర్తిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని వారు పేర్కొన్నారు.
నిన్న రాత్రి అనగా 20/6/2024న రాత్రి సుమారు 9-10 గంటల ప్రాంతంలో మన కోడూరు విలేజ్ వెంకటేశ్వర పట్టపాలెం ఉన్నటువంటి రొయ్యల చెరువుల దగ్గర ఒక అగ్ని ప్రమాదం ఒకటి జరిగింది. దీనికి సంబంధించి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మా ఎస్ఐ గారు, మేము సిబ్బందితో ఇక్కడికి వచ్చి నైట్ విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి వెంటనే మంటలు అదుపులో తీసుకొచ్చినారు. అయితే ప్రాథమికంగా ఇక్కడ ఈ రొయ్యల చెరువులకు సంబంధించి ఈ షెడ్ ఏదైతే ఉందో, ఈ షెడ్లో వాటికి సంబంధించిన ఏరియేటర్లకు సంబంధించిన ఫ్యాన్లు, ఇతరత్ర మెటీరియల్స్, చైర్లు అవి ఇవి ఉన్నాయి. వాటితో పాటు ఒక ట్రాక్టర్ కూడా ఉంది పక్కన. ఈ జరిగిన అగ్ని ప్రమాదంలో వాటి మంటల్లో ఆహుతైపోయి డ్యామేజ్ అయితే జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు వాళ్ళు ఎవరైతే ఓనర్ ఉన్నారో వాళ్ళ దగ్గర రిపోర్ట్ తీసుకొని దాని మీద వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మీద ఎఫ్ఐఆర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతూ ఉంది. At the same time fire department వాళ్ళు కూడా ఒపీనియన్ తీసుకొని వాళ్ళ ఇన్స్పెక్షన్ అయిన తర్వాత ఏ విధంగా జరిగింది అనేది పూర్తి స్థాయిలో విచారించి ఇందులో ఎవరిదైనా హస్తం ఉన్నట్లు కనుక తేలినా, ఎవరైనా కావాలని కనుక ఉద్దేశపూర్వకంగా చేసినట్లయితే వాళ్ళ మీద చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.